పన్నెండు స్తంభాల పందిట్లో ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా. 12 స్తంభాల పందిట్లో ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా. లెగరా సాంబయ్య లెగరా, మా అయ్య లెగరా, పరమాత్మ లెగరా. లెగరా సాంబయ్య లెగరా, మా అయ్య లెగరా, పరమాత్మ లెగరా. కైలాసగిరినాథ పవళించి ఉన్నావు మమ్మేల ఇక నీవు లెగరా. కైలాసగిరినాథ పవళించి ఉన్నావు మమ్మేల ఇక నీవు లెగరా. లెగరా సాంబయ్య లెగరా, మా అయ్య లెగరా, పరమాత్మ లెగరా. 12 స్తంభాల పందిట్లో ఉయ్యాల పనుకున్న సాంబయ్య లెగరా. లెగరా సాంబయ్య లెగరా, మా అయ్య లెగరా, పరమాత్మ లెగరా. వేణీళ్ళు చన్నీళ్ళు వేకంబు చేశాము స్నానమాడంగా లెగరా. వేణీళ్ళు చన్నీళ్ళు వేకంబు చేశాము స్నానమాడంగా లెగరా. లెగరా సాంబయ్య లెగరా, మా అయ్య లెగరా, పరమాత్మ లెగరా. 12 స్తంభాల పందిట్లో ఉయ్యాల పనుకున్న సాంబయ్య లెగరా. లెగరా సాంబయ్య లెగరా, మా అయ్య లెగరా, పరమాత్మ లెగరా. మల్లెలు మాలలు నీకోసం తెచ్చాము అలంకరించంగా లెగరా. మల్లెలు మాలలు నీకోసం తెచ్చాము అలంకరించంగా లెగరా. లెగరా సాంబయ్య లెగరా, మా అయ్య లెగరా, పరమాత్మ లెగరా. 12 స్తంభాల పందిట్లో ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా. లెగరా సాంబయ్య లెగరా, మా అయ్య లెగరా, పరమాత్మ లెగరా. మా తల్లి పార్వతి వచ్చి ఉన్నది నాట్యమాడంగా లెగరా. మా తల్లి పార్వతి వచ్చి ఉన్నది నాట్యమాడంగా లెగరా. లెగరా సాంబయ్య లెగరా, మా అయ్య లెగరా, పరమాత్మ లెగరా. 12 స్తంభాల పందిట్లో ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా. లెగరా సాంబయ్య లెగరా, మా అయ్య లెగరా, పరమాత్మ లెగరా. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ ఓం. హర హర శంకర భక్తవ శంకర చంద్రకళాధర గంగాధర పార్వతి రమణ పన్నగ భూషణ జటాజూటధర మహాదేవా. జటాజూటధర మహాదేవా. జటాజూటధర మహాదేవా.